బీజేపీ, జనసేన, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈ రోజున అన్నగారి విగ్రహం మన టైగర్ చింతమనేని ప్రభాకర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవటం ఎంతో సంతోషదాయకం. ఈ సంవత్సరంలో మీ అందరికి కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ రానున్న తెలుగు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పూర్వవైభవం సాధించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అయినా అది ఎవర్ గ్రీన్ పాట, సీతారామ కళ్యాణంలో పాట. ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. రావణాసురుడి పాత్ర చెప్పాలంటే ఇది సమయం కాదు, పెద్దలు ఉన్నారు. అందువలన తర్వాత మనం ఎప్పుడైనా మళ్ళీ మాట్లాడుకుందాం. దానవీర శూరకర్ణలో దుర్యోధనుడికి డ్యూయట్ సాంగ్ పెట్టమన్నాడు. చరిత్రలో దుర్యోధనుడికి డ్యూయట్ సాంగ్ లేదండి అని పాపం రామారావు గారు, ఇదే రామ దుర్యోధనుడు మనిషి కదా, వాడికి ఏం ఆలోచనలు ఉండవా అని. ఏ పాట అది? చిత్రం భళారే చిత్రం అయ్యారే విచిత్రం. ఆ పాటకి సినిమా వంద రోజులు సంవత్సరం ఆడింది తెలుసా మీకు? సంవత్సరం ఆడింది ఆ పాటకి. ఓకే, మీ అందరూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి మా దెందులూరు నుంచి శాసనసభ్యులు మా ప్రీతం నాయకులు మన చింతమనేని ప్రభాకర్ గారు వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై Telugu Desam. Okay, thank you brothers.
వేరే వాళ్ళకి అడ్రస్ లేకుండా పోయింది. అంటే మీ ప్రభావం పూర్తిగా కలపటానికి విడదీయటానికి నీ చేతుల్లో నా చేతుల్లో లేదు. అవన్నీ మనము విడిపోయినా కలిసి ఉన్నట్లుగానే భావించాలి. మీరు కూడా నూటికి నూరు పాళ్ళు మీ ఆవేదన, మీ బాధ అంతా కూడా అర్థమైంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మేము విడిపోయి రాష్ట్రాన్ని మీకు వదిలిపెట్టి మేము కొత్త రాష్ట్రంలోకి వెళ్ళటం, మళ్ళీ మేము అక్కడ ఉల్టా రావటం, అనేక రకాలుగా ఇబ్బందులు రావటం కూడా మరి కొంత మేరకు పెద్ద ఆయన కూడా దృష్టి పెట్టలేని మాట వాస్తవమే. కానీ కానీ మిమ్మల్ని వదులుకున్నామని కానీ వేరే ఉద్దేశం కానీ ఆయనకి ఇప్పుడు కూడా లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. మీకు కూడా మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. నిజంగా నా నియోజకవర్గంలో కూడా నేను వస్తుంటే ఇన్ని విగ్రహాలు చూడలే. మరి నేను మీ జిల్లాలోకి ఎంటర్ అయిన కాడి నుంచి నేను వస్తుంటే విగ్రహాలన్నీ లెక్క పెట్టుకుంటూ వస్తున్నా. నిజంగా నా సొంత నియోజకవర్గంలో కూడా ఇన్ని విగ్రహాలు మేము పెట్టలేకపోయాను. నేను ఎమ్మెల్యేగా ఉంటే మరి పెద్ద ఎత్తున ఆయన మీద అభిమానం ఉన్నటువంటి మార్టూరుపేట గ్రామ నాయకులకి, స్థలదాతకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరిమణులకు, సోదరులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మాకు ఆంధ్రప్రదేశ్, మీకు విజయవాడ అంటే మీకు హైదరాబాద్ కన్నా విజయవాడ ఇదివరకు ఎక్కువ జర్నీ. కానీ ఇప్పుడు కూడా చాలామంది అదే బంధువర్గంగా కానీ ఇంకో రకంగా కానీ విజయ కృష్ణా జిల్లాతో మా జిల్లాతో సత్సంబంధాలు ఉన్నాయి. అవన్నీ కూడా కొనసాగుతాయి. దాన్ని బట్టి మీకు ఏ ఇబ్బంది ఉన్నా అక్కడ మీ మనిషిగా, మీ ప్రతినిధిగా, మీ బిడ్డగా, మరి మీరు కూడా బోల్డంత మంది నా మీద ప్రేమతో నాకు పరిచయం లేని వాళ్ళు కూడా నాకు వచ్చి ప్రచారం చేసి అక్కడ తెలుగుదేశం కూటమి రావాలని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా మీ జిల్లా పాత్ర, అంటే మీ ఉమ్మడి జిల్లా పాత్ర, అంటే ఖమ్మం జిల్లా కాదు, మీ ఉమ్మడి పాత ఖమ్మం జిల్లా పాత్ర వర్ణనాతీతం అని చెప్పి తెలియజేసుకుంటూ, కొద్దిగా గొంతు కూడా నాకు సహకరించట్లేదు, మీరు అర్థం చేసుకోవాలి.
అటు కాదు మనోడు బంజర బంజర ఇంకోటి ఉంది, విగ్రహం ఓపెన్ చేయాలి, మీరే చేయాలి.
కాబట్టి నేను అందుకుని కొద్దిగా మాట్లాడటం కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను.
ఊటుకూరు దగ్గర బంజర కాదు ప్రభాకర్ గారు కాదు,
మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తూ, అది తర్వాత సందర్భంలో మాట్లాడాలి. మాట్లాడుతుంటే అడ్డుపడి ఇంకో బంజర్లో ఉంది, ఇంకో చోట ఉందంటే ఎట్లా అది తర్వాత సందర్భంలో మరి సమయభావం అవుతుంది కాబట్టి పెద్దలు రామనాథం గారిని కూడా ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మీరే రావాలి. చింతమనేని.